Hi friends, good morning. నా పేరు Vijay, Railway Protection Force, Indian Railways. నిన్న అనగా 21/1/2025న ఆర్ఆర్బి రాంచీ వెబ్సైట్ ద్వారా Group-D రిక్రూట్మెంట్కి సంబంధించి 32,438 వేకెన్సీస్తో డీటెయిల్ నోటిఫికేషన్ను ఈ వెబ్సైట్లో పబ్లిష్ చేశారు. అయితే కొన్ని గంటల తర్వాత ఈ పబ్లిష్ చేసినటువంటి డీటెయిల్ నోటిఫికేషన్ వెబ్సైట్ నుంచి తొలగించడం జరిగింది. అయితే కొన్ని గంటల తర్వాత ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి ఒక కరిజెండంను అయితే రిలీజ్ చేశారు. అయితే చాలామంది కూడా అయోమయంలో పడిపోయారు. మెయిన్గా ఏంటంటే ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి Group-D education క్వాలిఫికేషన్లో మరి 10th క్లాస్తో పాటు ఐటీఐ కూడా యాడ్ చేస్తారేమో అని చెప్పేసి చాలామంది కూడా ఉన్న టెన్షన్. అయితే ఇప్పుడు ఏం జరగబోతుంది ఏంటనేది ఈ కరిజెండం చూసి నెక్స్ట్ తెలుసుకుందాం. ఇది ఆర్ఆర్బి సికింద్రాబాద్ అఫీషియల్ వెబ్సైట్. దీనిలో Group-D రిక్రూట్మెంట్కి సంబంధించి ఒక కరిజెండం అయితే రాత్రి రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ కరిజెండంలో ఏమి ఇచ్చారు ఒకసారి చూద్దాం. లేటెస్ట్ అప్డేట్స్లో ఫస్ట్ దేనా అనమాట. Government of India, Ministry of Railways, corrigendum, recruitment of various post in level 1 of 7th CPC pay matrix in partial modification to notice number RRB Prayagraj advertisement CEN 08/2024 published in Employment News on date 28/12/2024. Serial number 1 and 2 may be read as below. ఏం లేదు, ఈ కరిజెండంలో ఏం చెబుతున్నారంటే కొన్ని పార్షియల్ మోడిఫికేషన్స్ అయితే చేయబోతున్నారు. అయితే ఈ కరిజెండం ద్వారా మనకేం తెలుస్తుందంటే in partial modification to notice number Group-D రిక్రూట్మెంట్కి సంబంధించి మనకి డిసెంబర్లోనే న్యూస్ ద్వారా మనకి పబ్లిష్ చేయడం జరిగింది షార్ట్ నోటీస్ అనేది. అయితే ఈ డీటెయిల్ నోటిఫికేషన్ సంబంధించి కొన్ని పార్షియల్ మోడిఫికేషన్స్ అయితే చేయనున్నారు. అది కూడా మనకి సీరియల్ నెంబర్ 1 అండ్ 2లో ఈ మోడిఫికేషన్స్ అయితే చేయనున్నారని తెలుస్తుంది. ఈ 1 అండ్ 2లో ఏమి ఇచ్చారంటే వేకెన్సీస్ ఇచ్చారు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇచ్చారు, ఇంకా ఏజ్ లిమిట్స్, టోటల్ వేకెన్సీస్ ఇక్కడ మెన్షన్ చేశారు. అయితే చాలామందికి కూడా ఉన్న టెన్షన్ ఏంటంటే ఇప్పుడు ఎక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మార్చేస్తారో, 10th క్లాస్తో పాటు ఐటీఐ యాడ్ చేస్తారో అని చెప్పి ఉన్న టెన్షన్ అనమాట. ఆర్ఆర్బి ఏదో ఒక అప్డేట్ను ఈరోజు ఈవినింగ్ లోపు మనకి తెలియజేస్తుంది. ఒకవేళ ఐటీఐ యాడ్ చేసే ఉద్దేశం ఉన్నట్లయితే మనకి డీటెయిల్ నోటిఫికేషనే పబ్లిష్ చేసేది కాదు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏంటంటే 10th class compulsory చేస్తుంది. ఒకసారి ఆ 10th class ఇచ్చి మళ్ళీ నోటిఫికేషన్ తొలగించి మళ్ళీ 10th plus ITI add చేసి అభ్యర్థులు నిరాశ వ్యక్తం చేస్తారు. కాబట్టి కంపల్సరీగా 10th క్లాస్తోనే Group-D notification అయితే పబ్లిష్ చేస్తుంది. ఇంకా వేకెన్సీస్ గురించి కానీ ఇంకా మిగిలిన ఇప్పుడు ఆల్ ఇండియాలో ఉన్నటువంటి ఆర్ఆర్బీలో ఆ వేకెన్సీస్ ఏమైనా మోడిఫికేషన్ చేయాలంటే చేస్తారు. కానీ ఇంకా లేదంటే ఈ 32,000 వేకెన్సీస్ని ఇంక్రీజ్ చేసి ఒక డీటెయిల్ నోటిఫికేషన్ మళ్ళీ రిలీజ్ చేస్తారు. అంతేగాని 10th class అయితే కంపల్సరీగా మనకి Group-D రిక్రూట్మెంట్కి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ 10th క్లాస్ని అయితే మనం చూడవచ్చు. నెక్స్ట్ ఈ రోజు ఈవినింగ్ లోపు ఏదో ఒక అప్డేట్ అయితే ఏదో ఒక ఆర్ఆర్బి నుండి అయితే మనకు వస్తుంది. ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే మీకు తెలియజేస్తాను. ఇంకా డీటెయిల్డ్ నోటిఫికేషన్ కానీ పబ్లిష్ చేస్తే ఈవినింగ్ లోపు దాని గురించి అయితే మనం ఒక వీడియో చేద్దాం. మీరైతే కంగారు పడాల్సిన అవసరం లేదు. నోటిఫికేషన్ ఏమైనా మోడిఫికేషన్ చేయనున్నారనేది మనకి ఈరోజు ఈవినింగ్ లోపు తెలుస్తుంది. కాబట్టి కొంచెం వెయిట్ చేయండి, ఏదో ఒక అప్డేట్ అయితే వస్తుంది. Okay, thank you.